వైశాఖ పురాణము 3వ అధ్యాయము. దాన నిర్ధారణము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. వివిధ దానాలు వాటి మహత్యాలు. నారద మహర్షి మాటలను విన్న అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కారం చేసి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానాలు ఇవేనా? మరి ఇంకా ఉన్నాయా? అవి ఏమిటి? వాటి ఫలితం కూడా దయచేసి వివరించండి అని కోరాడు. అప్పుడు నారదుడు ఇలా చెప్పాడు. చల్లని గాలి తగులుతూ సుఖనిద్రను కలిగించే మంచాన్ని సద్బ్రాహ్మణ గృహస్థుడుకు దానాన్ని ఇచ్చిన వారు ధర్మసాధనకు హేతువైన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవిస్తారు. ఎటువంటి తాపత్రయములు ఆది వ్యాధులు లేకుండా సుఖంగా జీవిస్తారు. ఇహలోక సుఖాలను అనుభవిస్తారు. పాపములు లేకుండా ఉంటారు. అంతేకాదు, మహాయోగులు సైతం పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యాన్ని పొందుతారు. వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి, బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టేటటువంటి ఉత్తమమైన మంచాన్ని ఇచ్చిన వారు ఇహలోకంలో ఎలాంటి బాధను పొందరు. ఆ సత్పురుషుడు సద్బ్రాహ్మణుడు ఆసనంపై శయనించిన లేక కూర్చున్న దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపాలు అగ్నిచే కర్పూరం దహించబడినట్లు నాశనమవుతాయి. ఇహలోక సుఖాలను అనుభవించి మోక్షాన్ని పొందుతారు. స్నాన మాత్రం చేతనే పుణ్యాన్ని ఇచ్చు వైశాఖ మాసమున పరుపు లేక వస్త్రాన్ని మంచంపై పరచి దాన్ని దానం చేసేవారు చక్రవర్తులై లేక చక్రవర్తి సమానులై తమ వంశం వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి చెందుతారు. ఆయురారోగ్యాలను కీర్తి ప్రతిష్టలను పొందుతారు. 100 తరాల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మించడు. చివరకు ముక్తిని పొందుతారు. స్తోత్రియుడైన సద్బ్రాహ్మణుడుకు ఆ మంచంపై పరుపుతో పాటు దిండును కూడా దానమిస్తే సుఖ నిద్రకు కారణమైన మంచాన్ని, పరుపును, దిండును ఇవ్వడం వల్ల ఆ దాత అందరకు అన్ని విధాలా ఉపకారం చేయువాడై ప్రతి జన్మయందు సుఖవంతుడు, భోగవంతుడు, ధర్మపరాయణుడై అన్నిటా విజయాన్ని పొందుతాడు. 7 జన్మల వరకు మహావైభవం గడిపి చివరకు ముక్తిని పొందుతాడు. తనతో పాటు నేడు తరాల వారికి కూడా ముక్తిని కలిగిస్తాడు. గడ్డితుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిస్తే శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దానియందు శయనిస్తాడు.
ఊర్న ఉన్ని గొర్రెబొచ్చు నీటియందు పడినా తడవకుండునో అలాంటి మంచం పరుపు దానం చేసిన వారు సంసార సముద్రంలో ఉన్న బయటపడతారు. అలాంటి శయ్యాదానం చేయలేని వారు చాపైనా దానం చేయవచ్చు. శక్తి ఉండి కూడా దానం చేయలేని వారు నరకయాతనను అనుభవిస్తారు. రాజా, వైశాఖ మాసమున కంబలి దానం చేసిన వానికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనం కలవానిగా అనుగ్రహిస్తాడు విష్ణువు. ఎండచే పీడించబడిన వానికి వస్త్రాన్ని దానం చేస్తే పరిపూర్ణ ఆయుర్దాయాన్ని పొంది చివరకు ముక్తిని పొందుతాడు. లోని తాపాన్ని పోగొట్టి కర్పూరాన్ని దానమిస్తే ముక్తి ఆనందము కలుగుతుంది, దుఃఖాలు నశిస్తాయి. ఉత్తమ బ్రాహ్మణుడికి పుష్పములు దానమిస్తే సర్వజనులను వశపరుచుకున్న మహారాజై చిరకాలము సుఖిస్తాడు. కుమారులు మనుమలు మున్నగు వారితో సర్వ సౌఖ్యాలు పొంది ముక్తిని పొందుతాడు. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిస్తే చక్రవర్తి అయి మోక్షాన్ని పొందుతాడు. చర్మమునకు ఎముకలకు గల సంతాపాన్ని పోగొట్టు చందనాన్ని దానమిస్తే సంసార తాపత్రయములు నశించి సుఖాన్ని అనుభవిస్తాడు. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తిని పొందుతాడు. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యాలను ఇస్తే ఎలాంటి బాధలు లేకుండా జీవించి మోక్షాన్ని పొందుతాడు. పద్మమాలను కానీ అడవి మల్లెలను కానీ దానమిస్తే చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తిని పొందును. వైశాఖ మాసమున మొగలి మల్లె పువ్వులు దానమిస్తే మధుసూదనుని అనుగ్రహమున సుఖాలను భోగాలను పొంది ముక్తిని పొందుతాడు. పోక చెక్కలను సుగంధ ద్రవ్యాలను కొబ్బరికాయలను దానమిస్తే 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరాల వారితో కలిసి ముక్తిని పొందుతాడు. సద్బ్రాహ్మణుడి ఇంటిలో విశ్రాంతి మండపాన్ని కట్టించి ఇస్తే వాడి పుణ్యం ఇంత అని చెప్పడానికి మాటలకు కూడా అందదు. నీడనిచ్చు మండపం, నీడలో ఉన్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీటిని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారం చేసిన వారు లోకాధిపతులు అవుతారు. మార్గమున తోట, చెరువు, నుయ్యి, మండపము వీటిని నిర్మింపచేసిన వానికి పుత్రులు లేకున్నా ధర్మలోపం అందువలన భయం లేదు. నుయ్యి, చెరువు, తోట, విశ్రాంతి మండపం, చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు చేయడం.
పుత్రుడు ఇవి ఏడును సప్త సంతానములు అని పెద్దలు చెప్తున్నారు. వీటిలో ఏ ఒక్కటి చేయకున్నా మానవునకు పుణ్యలోక ప్రాప్తి లేదు. సచ్చస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, జలదానము, అన్నదానము, రావి చెట్టును నాటుట, పుత్రుడు అను ఏడును సప్త సంతానములని వేదవేత్తలు చెప్తున్నారు. వందల కొద్ది ధర్మ కార్యాలు చేసినను సంతానం లేనివాడికి పుణ్యలోక ప్రాప్తి లేకుండటచే అతడు పైన చెప్పిన 7 సంతానాలలో యథాశక్తిగా దేనినైనా ఏ ఒక్కదాన్నైనా చేసి సంతానవంతుడై పుణ్యలోకాలను పొందవచ్చు. పుణ్యపాప వివేకం లేని పశువులు, పక్షులు, మృగాలు, వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవడచే పుణ్యలోక ప్రాప్తిని పొందవు. కానీ పుణ్యపాప విచక్షణా శక్తి కలిగిన మానవుడు ఈ సద్ధర్మములను ఆచరిస్తే వారికి పుణ్యలోకము తప్పనిసరిగా కలుగుతుంది. ఉత్తమములైన పోక చెక్కలు, కర్పూరము మున్నగు సుగంధ ద్రవ్యాలు కల తాంబూలాన్ని సద్బ్రాహ్మణుడికి దానమిస్తే వారి పాపాలన్నీ నశిస్తాయి. తాంబూలదాత కీర్తిని, ధైర్యాన్ని, సంపదను పొందుతాడు. నిశ్చయము రోగి అయినవాడు తాంబూల దానం ఇస్తే రోగ విముక్తుడవుతాడు. ఆరోగ్యం కలవాడు తాంబూల దానమిస్తే ముక్తిని పొందుతాడు. వైశాఖ మాసమున మజ్జిగ దానమిచ్చినవాడు విద్యావంతుడు, ధనవంతుడు అవుతాడు. కాబట్టి వేసవి కాలమందు తక్ర దానము అంటే మజ్జిగను తప్పకుండా దానం చేయదగింది. వేసవి కాలమున ప్రయాణం చేసి అలసిన వానికి మజ్జిగ ఇస్తే మరింత పుణ్యం కలుగుతుంది. నిమ్మపళ్ళ రసము ఉప్పు కలిపిన మజ్జిగైనా దప్పిక కలవానికి హితకరంగా ఉంటుంది. వైశాఖ మాసమున దప్పిక తీరడానికి బాటసారులకు, సద్బ్రాహ్మణులకు పెరుగుకుండ ఇస్తే కలిగే పుణ్యం ఎంతో చెప్పలేము. అనంత పుణ్యం కలుగుతుంది. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనుడుకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యాన్ని దానమిచ్చేవారు పూర్ణ ఆయుర్దాయాన్ని, అన్ని యజ్ఞాలు చేసిన పుణ్యఫలాన్ని పొందుతారు. తేజోరూపమైన ఆవు నెయ్యి సద్బ్రాహ్మణుడికి దానమిచ్చిన వారు అశ్వమేధయాగము పుణ్యము పొంది తుదకు విష్ణు పదాన్ని చేరుకుంటారు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లాన్ని, దోసకాయను దానమిచ్చిన వారు సర్వ పాపాలను పోగొట్టుకుని శ్వేతదీపమున నివసిస్తారు. పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరుకు గడను బ్రాహ్మణుడికి దానమిస్తే అతనికి కలిగే పుణ్యం అనంతం. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణుడుకు పానకాన్ని దానమిస్తే చేసిన పాపాలు పోగొట్టుకుని విష్ణులోకాన్ని చేరుకుంటారు. పండ్లను, పానకాన్ని దానమిస్తే దాత యొక్క పితృదేవతలు అమృతపానం చేసినంత ఆనందాన్ని పొందుతారు.
దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. వైశాఖ మాసమున పానకంతో పాటు మామిడి పళ్ళను దానమిస్తే సర్వ పాపాలు హరిస్తాయి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. చైత్ర మాసమునందలి అమావాస్యయందు పానకము నిండిన కుండను దానమిస్తే గయాక్షేత్రమున 100 మార్లు పితృశ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఆ పానకమున కస్తూరి కర్పూరము, వట్టివేళ్ళు మున్నగువాన్ని కలిపి చైత్ర మాసమునందలి అమావాస్యయందు దానమిస్తే వివిధ రీతులలో చేయవలసిన శ్రాద్ధములు నిర్వర్తించిన పుణ్యం కలుగుతుంది అని నారదుడు అంబరీష మహారాజుకు వివరించాడు. వైశాఖ పురాణము 3వ అధ్యాయం సంపూర్ణం.